వేసినాము పంట. నేనే మొన్న 10 కోట్లు కొనింటి. ఏ భారీ పోతుంది, భారీ పోతుంది. నేనే.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
నమస్తే అందరికీ. ఈ వీడియో ఏంటంటే ఆడ public prank అనేది ఒకటి ప్లాన్ చేసినాం అనమాట. ఏ బాత్రూమ్లు ఓపెన్ చేస్తున్నాం పెద్దయ్య, మీరంతా రాండి అంటే వాళ్ళు అయ్యి మా కల్లా సైన్యం చాలా ఉంది, వస్తాం లేకపోయా వెతకత్తాం లేకపోయా అది ఇదని 10 కోట్లు అవి ఇవన్నీ బిల్డప్ ఇచ్చినాను వాళ్ళ దగ్గర. చూడండి, కామెడీ అనేది బాగుంది, ఒకసారి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, love you all.
పరీక్షలు అయిపోవాలంట.
ఏమంటే బాగున్నావా?
పరీక్షలు అయిపోవాలంట.
మొన్న కనిపించలేదు నీకు. ఏం లేదు, ఇక్కడ అనంతపురం సైడ్ కొన్నాము తోట.
అయిపోవాలంట. తోట కొన్నారా?
ఏ భారీ పోతుంది, భారీ పోతుంది. నేనే
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
మొన్న 10 కోట్లు కొనింటి. అది తీసుకొని కూడా 2 ఏళ్ళు అవుతుంది. ఏడా సర్లే చెప్పిండు ఆ రూట్కి.
ఈడే మొదటి లాస్ట్ ఉంది.
ఎలా అసలు
కన్నం తిరుగుతాను, కన్నం దగ్గరే.
మనము ఈడే అనంతపూర్ దగ్గర దగ్గర, ఈడే అనంతపూర్ దగ్గర దగ్గర.
అనంతపూర్ కాదు, అనంతపూర్ కాదు, Parnapalli route.
Tornapalli రూటా?
Dam Parnapalli dam, dam కాడే.
ఆహా, అవునులే.
కటింగ్ పడతాయి మొత్తానికి చెప్తారు.
సర్లే కొన్నాంలే. ఎంత ఎట్లా పోతుంది రేట్ అది?
నువ్వే చెప్పాలి పోయి టన్ను ఎట్టేస్తున్నారు.
రేట్ అది
నువ్వే చెప్పాలి పోయి టన్ను ఎట్టేస్తున్నారు.
ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి? నువ్వు వెళ్ళిపో.
అంటే తోట ఆల్రెడీ పండిందా?
రెడీ అయింది తోట, అయింది.
ఆహా, తిని చూడు పెద్ద.
ఇంక షుగర్ అని తిన్నాం.
అవునా? ఏ నువ్వేనా? మొన్న ఉన్నప్పుడు బాగుంటివే, అప్పుడే షుగర్ వచ్చిందా? మొన్న ఉన్నప్పుడు బాగుంటివే, అప్పుడే షుగర్ వచ్చిందా?
ఆరాధన చేస్తాను.
ఆయా ఏం తింటే ఏమవుతుంది అని అరటికాయలు ఏందనుకో, అరటికాయలు తింటే ఏం కాదు. ఏమో లేదు నీ ఇద్దరు ఫ్యామిలీ. ఏ పెద్దయ్య ఎట్లుండే అరటికాయలు బాగున్నాయా?
యాభై అనంతపురం యాభై.
అనంతపురవే తోటవే.
అయ్యా మీరు కొన్నారా?
కొన్నాము. ఆ సగాలేగా అనంతపురంలోకి ఎంటర్ కాకనే కొన్నాము అనమాట. ఇంకే పెద్దయ్య విశేషాలు?
ఏముందబ్బా,
ఎట్లా పోతుండే రేట్ అరటికాయలు?
ఏమి
తిను పెద్ద, ఏం విషయం ఏం పెట్టింది తినవా? తిను పెద్ద, ఏం విషయం ఏం పెట్టింది తినవా?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.
అదే తిన్నా.
తింటివా? నువ్వు పెద్దయ్య ఏం పని చేస్తావు పెద్దయ్య?
నేనా రైతు పని
రైతు పనే. ఏడుంది మంది పొలము?
పొలం లేదు.
ఆహా, అంటే మామూలు ఎవరైనా పిలిస్తే పోతావు.
అట్లా అట్లా
ఆహా, అదే మొన్న కనిపిత్తిలే, పిలిస్తే అంటే వెళ్ళిపోతువే.
ఏడా
ఈడే ఇంత ఈ సర్కిల్లో పిలుస్తా అంటే వెళ్ళిపోతా అంటే ఇంకా సరే లేదో పని మీద పోతానులే నేను. ఇంకా ఏం లే పెద్దయ్య, ఆడ ఒకటి ఓపెన్ చేస్తా అనమాట. మనాడు ఒకటి ఓపెన్ చేయాల, అందుకేమన్నా పిలిస్తే వస్తారా అని. జనాలు కూడా కావాలా
ఏం రూపం చేస్తున్నారు?
అంటే ఆడ కట్టినాం మొన్న,
ఏదో తేడాగా ఉందేంటి?
ఇవి టాయిలెట్లు కట్టినాము, అందుకే ఓపెన్ చేయాల. ఇవి టాయిలెట్లు కట్టినాము, అందుకే ఓపెన్ చేయాల,
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అందుకే మీరంతా వస్తారేమోని రిబ్బన్ కట్టింగ్ చేసేది. మంచి బిజినెస్సే కదా. ఏపదే ఈడే పెడతన్నా, ఈడ ఇది ఇది బస్ స్టాండ్, ఇదే టాయిలెట్లో దానికి ఓపెన్ చేసేకి ఇంకెవరన్నా చీఫ్ గెస్ట్లు మేము చేసి ఇద్దామని. ఏ మీకేమన్నా అబ్బుతుందేమన్నాడు. రాండి కాల్చిందా పదామా మళ్ళా చూద్దామా? పదాం పా ఇప్పుడు.
ఇప్పుడు ఏరియా వాళ్ళు వస్తారు ఇక్కడికి.
5 10 5 10 పెడతన్నాం. 5 10 5 10 పెడతన్నాం.
తినేవాడా?
మేలేనా? మంచి బిజినెస్ పెద్ద.
కూలీలు పక్కన నడుపుకోవాలి.
మీరే వస్తే అట్లా రిబ్బన్ కటింగ్ చేపిస్తాం మీతోనే. ఈ పెద్ద అబ్బుతుందా నీకు? పెద్ద అబ్బుతుందా? సులభ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసి అదే సులభ్ కాంప్లెక్స్ ఓపెన్ చేసి
ఎందుకు ఆడుతున్నావు ఇప్పుడు?
కట్టినాం మొన్న ఈడే బస్ స్టాండ్ దగ్గర.
పదే కూలీలు వాడు అదే పోయి తెంగితు.
తిను పెద్ద ఏందో ఒకటి.
ఏం 10 రూపాయలు చెప్పు, 10 రూపాయలు వరకు
బా ఏ సెలరీ వెళ్తాడు. మళ్ళీ పెద్దగా పోతున్నా.
ఓకే.